ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నటువంటి ONGC నష్టపరిహారం నష్టపోయిన మత్స్యకారులకు ప్రతి ఒక్కరికి అందే విధంగా జీవో విడుదల చేసి చెక్కును మల్లాడి కృష్ణారావుకి అందజేయక నేడు యానం మత్స్యశాఖ డిపార్ట్మెంట్ అకౌంట్లో డబ్బులు జమ అవుతున్న కారణంగా కృతజ్ఞతగా యానాం ప్రాంతీయ పరిపాలనాధికారి ఆర్ మునిస్వామిని కలిసి సత్కరించిన యానాం అగ్నికుల క్షత్రియ సేవా సంఘం సభ్యులు యానాం ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లాడి శామ్యూల్ మరియు సంఘం పెద్దలు సేరు కృష్ణ, చింత వెంకటేశ్వర్లు, మల్లాడి రాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని అభినందనలు తెలియజేశారు. ONGC నష్టపరిహారం విషయంలో అనర్హులుగా ప్రకటించిన 173 మందిని అర్హులుగా ప్రకటించాలని, వారిని మత్స్యకారులుగా పరిగణిస్తూ ప్రభుత్వం నుంచి అందే ప్రతి సహాయం వారు అందుకుంటున్నారని వారిని కూడా అర్హులుగా ప్రకటించి వీలైనంత త్వరగా 173 మందిని రీ ఎంక్వైరీ చేసి వారికి కూడా నష్టపరిహారం అందించాలని Puducherry ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ లెటర్ ఆధారంగా చేసుకుని అధికారులు వీలైనంత త్వరగా తమను రీ ఎంక్వైరీ చేసి తమకు కూడా ఈ నష్టపరిహారం అందించాలని యానాం ప్రాంతీయ పరిపాలనా అధికారి ఆర్ మునిస్వామికి తమ యొక్క అప్లికేషన్ను అందజేయడం జరిగింది.
కొంచెం
Sir ఎక్కడ ఉన్నారండి?
Hand writing. Thank you.
Thank you, sir.
Sir, immediately re-enquiry.
Suffering 173 people, sir, suffering a lot, sir. They are also very poor, sir.
Poor families sir మొత్తం వాళ్ళందరూ.
Once again, thank you, sir.
Thank you, thank you.
Our community and our party.
పేర్లు బ్యాలెన్స్ ఉన్నాయి. అవి వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్లే. మరి నామ్స్ ప్రకారం ఎందుకు మరి అన్ఎలిజిబుల్ అని వీళ్ళ డిపార్ట్మెంట్ తీయడం జరిగిందో తెలియదు, కానీ వాళ్ళందరూ కూడా 173 కూడా ఎలిజిబుల్, వాళ్ళకు కూడా వీళ్ళతో వచ్చే అర్హత ఉన్నది. అది మరి ఈ పేర్లు తీసుకుని సీఎం గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. అదే సీఎం గారు ఆ 173 పేర్లు కూడా ఇమ్మీడియట్గా రీ ఎంక్వైరీ చేయమని ఆర్ఓ గారికి లెటర్ పంపించడం జరిగింది. ఆ లెటర్ స్వయంగా మేము సంఘం తరపున కానీ పార్టీ తరపున కానీ మేము ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా ఆ 173 పేర్లు కూడా అధికారులు రీ ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా పంపిస్తే వీళ్ళతో పాటు వాళ్ళకు కూడా ఆ కాంపన్సేషన్ వస్తుందని తెలియజేస్తున్నాం.
చేస్తాను.
మరి ఈ కాంపన్సేషన్ చేసిన ముఖ్యమంత్రి గారికి కానీ, అలాగే గవర్నర్ గారికి కానీ, అలాగే ఫిషరీస్ మినిస్టర్ లక్ష్మీనారాయణ గారికి, మరియు ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు గారికి, రీజనల్ అడ్మినిస్ట్రేటర్ గారికి, సెక్రటరీస్కి, సిఎస్ గారికి అందరికీ కూడా మరి యానం అగ్నికుల క్షత్రియ తరఫున మరి ఎన్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అధికారులు ఈ 170 మందికి కూడా ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేసి పంపించాలని ఈ సంఘం తరపున మేము కోరుతున్నాం.
మత్స్యకార సోదరులందరికీ కూడా నమస్కారం తెలియపరుస్తున్నాం. మమ్మల్ని 173 మందిని అనర్హులుగా ప్రకటించారు. మేము మత్స్యకారు సంబంధించిన డబ్బులన్నీ కూడా ప్రతి రూపాయి కూడా మేము తీసుకున్నాం. వరద టైంలో పని లేనప్పుడు, ఏదైనా ఏట నిషేధం లేనప్పుడే మేము దరిపని చేసుకుంటాం. మా కుటుంబం అదైనా జీవనోపాధి సాగాలని తప్ప వేరే ఉద్దేశమే కాదు. మేము ముందుగా మత్స్యకార దానికే మేము ఇంపార్టెంట్ ఇస్తాం. మాకు నావలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మా తాతల కాడి నుంచి ఇదే వృత్తి మాది. మాకు అన్ని అర్హతలు ఉన్నాయి. మేము మామూలుగా గవర్నమెంట్లో ఇచ్చే డబ్బు ప్రతి రూపాయి కూడా మేము తీసుకున్నాం. మేము ONGC నష్టపరిహారం వచ్చినప్పుడు 173 మందిని అనర్హులుగా ప్రకటించారు. రాత్రి అదే దిశతో 11:30 వరకు సీఎం గారితో మల్లాడి కృష్ణారావు గారు వీళ్ళందరూ కూడా పేదవాళ్ళు, వీళ్ళు ఎంతో లేని వాళ్ళు కాబట్టి వీళ్ళందరికీ ఇవ్వాలని ఆయన కూడా మా పేర్లు పట్టుకుని లిస్ట్ పట్టుకుని తిరగని ఇదంటూ లేదు. దీనికి సహకరించిన అధికారులు అందరూ కూడా మాకు రావాలని వాళ్ళతో మేము కోరుకుంటున్నాం.